ఈ సంవత్సరానికి అంత ప్రత్యేకత ఏంటి గురువుగారు?
ఈ అష్ట సంవత్సరానికి పన్నెండు సంవత్సరాలు ఒక్కమారు ఈ యొక్క పుష్కర కాలం వస్తుంది.
కైలాస యాత్ర ఏ ఏ మార్గాల్లో చేయొచ్చు? ఏ మార్గం ద్వారా వెళ్తే సులభంగా వెళ్ళొచ్చు అంటారు?
రోడ్డు మార్గంగా మనం వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ మూడు శరీరం సహకరించాలి.
ఈ యాత్రలో కొంతమంది మరణిస్తారని భయపెడుతున్నారు.
భయం లేదండి. భయం ఉన్నట్టయితే డెబ్బై రెండు సంవత్సరాలు నేను ఎలా వెళ్ళొస్తానండి?
నమస్కారం. కైలాస మానస సరోవర యాత్ర ప్రతి ఒక్కరికి ఈ యాత్ర చేయాలని కోరికగా ఉంటుంది. నాకు కూడా కైలాస యాత్ర చేయాలని చిరకాల వాంఛ. ఇప్పటికే తొమ్మిది సార్లు యాత్రని పూర్తి చేసుకున్న అదృష్టవంతులు బ్రహ్మశ్రీ నందిభట్ల సత్యనారాయణ శర్మ గారు మనతో ఉన్నారు. సంపూర్ణ కైలాస యాత్ర విశేషాలేంటో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కైలాస యాత్ర చేస్తే పన్నెండు సార్లు కైలాస యాత్ర చేసిన ఫలితం అని చెప్తున్నారు. ఈ సంవత్సరానికి అంత ప్రత్యేకత ఏంటి గురువుగారు?
ప్రతి ఒక్క నదీ తీరానికి పన్నెండు సంవత్సరాలు పుష్కర కాలం వస్తుందండి. ఆ పుష్కర కాలం వచ్చే దేవగురు గురుడితో యుక్తంగా ముప్పై మూడు కోట్ల దేవతలు అక్కడ నదీ తీరంలో సంచరిస్తుంటారని, ఆ దేవతలను ఆరాధన చేయటం వల్ల మనకు ముక్తి పొందుతుందని, ఇహము పరము కలుగుతుందని శాస్త్ర ప్రమాణం, ఆర్యోక్తి. కానీ ఇక్కడ మానసరోవరానికి జైనులు కానీ బౌద్ధులు కానీ వీళ్ళ మతాలందరికీ కూడా అశ్వ సంవత్సరం అంటారు. ఈ అశ్వ సంవత్సరానికి పన్నెండు సంవత్సరాలు ఒక్కమారు ఈ యొక్క పుష్కర కాలం వస్తుంది. పన్నెండు సంవత్సరాలు ప్రయాణం చేస్తే ఏ ఫలితం లభిస్తుందో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రయాణం చేస్తే ఆ పన్నెండు సంవత్సరాల ఫలితం లభిస్తుందనే యొక్క ప్రమాణం ఉందండి. తద్వారా మనం ఒక్క మారు వెళ్ళొస్తే పన్నెండు సంవత్సరాలు చేసినంత ఫలితం. ఇప్పుడు నేను చూడండి, పదకొండు సార్లు పన్నెండు సార్లు వెళ్ళాలంటే ఇంత ఆయాసపడుతున్నాను. కానీ దేవ ప్రమాణంగా ఒక్క మారు కనుక ప్రయాణం చేస్తే పన్నెండు సంవత్సరాల పాటు మనం అంత ఫలితం లభిస్తుందని ఉందండి. అందువల్లే ఆ ఆతృతతో ఈ సంవత్సరం అందరూ వెళ్ళాలి, మేము వెళ్ళాలి, మేము వెళ్ళాలని తపన తాపత్రయంతో జనాలంతా ఉన్నారండి. మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కనుక ప్రయాణం కైలాస యాత్ర చేసినట్టయితే ఆ కైలాస యాత్ర పన్నెండు మార్లు యాత్ర చేస్తే ఏ ఫలితం వస్తుందో ఈ సంవత్సరం అంతటి ఫలితం వస్తుందని మనకు శాస్త్ర ప్రమాణం ఉంది. అందువల్ల పన్నెండు సంవత్సరాల యాత్ర ఒక్క సంవత్సరంలోనే ఆ ఫలాన్ని పొందగలిగిన శక్తి ఈ యాత్రలో ఉందని నా అనుభవం అండి.
గురువుగారు, మనం కైలాస యాత్ర ఏ ఏ మార్గాల్లో చేయొచ్చు? ఏ మార్గం ద్వారా వెళ్తే సులభంగా వెళ్ళొచ్చు అంటారు? కైలాస పరిక్రమ చేయాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ మార్గ ప్రయాణం మంచిదంటారు?
నేను కైలాస తొమ్మిది మార్లలో నుండి రెండు మార్లు మాత్రమే రోడ్డు ప్రయాణం ద్వారా వెళ్ళానండి. మిగతా ఏడు మార్లు హెలికాప్టర్ ద్వారా వెళ్ళొచ్చానండి. ఇటు ఏం లేదండి, రోడ్డు మార్గంగా మనం వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ మూడు శరీరం సహకరించాలి. ఆ కాఠ్మండు వరకు విమానంలో వెళ్ళినా మిగతంతా బస్సు ప్రయాణం ఉండే వరకు రోజుకు ఎన్ని గంటల ప్రయాణం చేసేవచ్చు, వాళ్ళంతా హూణమైపోయి పరిక్రమ చేద్దామంటే శరీరం సత్వ నిసత్వ వచ్చేసి చేయలేని పరిస్థితులు అయిపోతుందనే భయం చేత ఇక నేను రోడ్డు ద్వారా వెళ్ళదలుచుకోలేను. రెండు సార్లు వెళ్ళాను. వెళ్ళి అప్పుడు వయసులో ఉన్నా కాబట్టి నేను కష్టపడి చేశాను. కానీ ఇంకా రెండు సంవత్సరాలు అక్కడ తిరిగిన తర్వాత అమ్మా ఈ రూట్లో ప్రయాణం చేసి నేను పరిక్రమ చేయలేనేమో, నా శరీరం సహకరించలేదేమో ఉంచ సమస అనే భావన నా మనసులో కలిగి ఇక లాభం లేదని హెలికాప్టర్ ద్వారా వెళదామని ప్రయాణం చేసుకుని నిర్ణయించుకున్నానండి. తద్వారా ఏడు మార్లు హెలికాప్టర్ ద్వారా వెళ్ళొచ్చాను. ఇదేమో భారంగా చేశానండి రోడ్డు మార్గంగా, అదేమో సులువైన మార్గంలో ఆనందోత్సాహంతో చేశాను. నాకే రకమైనటువంటి కష్టం కానీ, శారీరక బడలిక కానీ, తుక్కు తుమ్ము దగ్గు మరి ఆయాసం కానీ ఏం లేకుండా వెళ్ళొచ్చానండి. అక్కడైతే ఆయాసపడుతూ వెళ్ళొచ్చాను. ఎందుకంటే రోజుకు మూడు గంటలు నాలుగు గంటలు ప్రయాణం చేసే వరకు వాళ్ళంతా పచ్చిపుండి అయిపోయి లేచి నడుద్దా ఉంటే నడక నడుకుదామంటే నడవలేని పరిస్థితి ఏర్పడిపోయిందండి. కనీసం ఒక కిలోమీటర్ కూడా నడుదా అంటే భారంగా అనిపించింది. కానీ ఇదైతే నాకు సులభం. ఏ రోజుకైనా రోజుకి ఇరవై ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ప్రయాణం అండి. మిగతాదంతా విశ్రాంతే, సర్వసుఖంగా ఉంది నాకు. నాకు డెబ్బై ఒకటి డెబ్బై రెండు వచ్చినా కానీ తేలికగా నేను ప్రయాణం చేశానండి. అందరు నన్ను ఆశ్చర్యపడుతారు, దేవుడా డెబ్బై రెండు సంవత్సరాలకు ఎలా వెళ్ళొచ్చావు అని. ఆ నా స్టేటస్ కూడా అవి కూడా చూసుకుని అందరు ఆనందపడుతూ నాకు ఎంతోమంది ఫోన్ చేశారండి. అమ్మా మీరు ఇంత వయసున్న వాళ్ళే వెళ్ళొచ్చారు, మేము రావడానికి మేము ఏమైనా ప్రయత్నం చేస్తామనే వాళ్ళు చాలామంది అయినారండి ఈ సంవత్సరం.
గురువుగారు, కైలాస యాత్రకి చైనా వారు డెబ్బై సంవత్సరాల వారికి మాత్రమే అనుమతిస్తున్నారు అని విన్నాను. మరి మీరు డెబ్బై రెండు సంవత్సరాలలో కైలాస యాత్ర ఎలా చేయగలిగారు?
నేను లాస్ట్ ఇయర్ డెబ్భై సంవత్సరాల వరకు ఒక మా టూర్స్ ట్రావెల్స్ ద్వారా విన్నాను. వింటే ఎట్టి పరిస్థితుల్లో డెబ్భై దాటితే మీకు లేదండి అని వాళ్ళు శాసనపూర్వకంగా చెప్పారు. అమ్మ ఇక్కడ మాట్లాడటం కాదండి, ఒక్కసారి మీరు అక్కడికి కాఠ్మండుకు ఫోన్ చేసి నా గురించి చెప్పండి, ఏమన్నా లభిస్తుందా అంటే అక్కడి నుంచి ఫోన్ కూడా వచ్చిందని మీరు ఎట్టి పరిస్థితులు లేదని విన్నానండి. సరే మనకు ప్రాప్తం లేదు, మన స్థానంలో వేరే పురోహితులు నేను పంపించాను, వెళ్ళొచ్చారు. కానీ నేను హఠాత్తుగా ఒక మారు ఒక రోజున టీవీలో చూస్తూ ఉన్నానండి. టీవీలో చూస్తే డెబ్బై రెండు సంవత్సరాల వాళ్ళకు కూడా పరిక్రమ చేసే అవకాశం లభిస్తుంది, చేయిస్తాను అని గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు భరత్ కుమార్ అని చెప్పేసి ఆయన అన్వేషణలో విన్నాను. ఆయన నాకు పరిచయం లేదు. ఎలా భగవంతుడా ఆయన అవకాశం ఉందన్నాడు, ఎలా చెయ్యాలి అని అని చెప్పేసి ప్రయత్నం చేయగా ఆయనను కనుక్కున్నాను. సో అండ్ సో ఫలానండి, నేను ఇట్లా అనుకున్నాను, నేను పురోహితునండి, నాలుగు సార్లు వెళ్ళాను, వెళ్తాను, మీ ద్వారా వెళ్ళాలని సంకల్పం కలిగిందంటే తప్పకుండా గురుగారిని చూస్తాను అన్నాడు. కానీ సంకల్పం చేశాము, దాని ప్రకారంగానే నేను వెళ్ళగలిగాను, వెళ్ళొచ్చాను కూడా.
తద్వారా నాకు డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చినా నాకు ఇబ్బంది లేకుండా సులువైన మార్గంలో వెళ్ళగలిగాను. రేపు సెప్టెంబరు నెలలో కానీ మరి నెక్స్ట్ జూన్లో కానీ వెళ్ళినా ఈ వయసుతో భారంతోనే వెళుతున్నాను. వెళతానని ఆత్మవిశ్వాసం నాకుంది. నేను తప్పకుండా వెళ్ళాలని వెళుతున్నాను, వెళుతా వెళతానండి తప్పకుండాను. మనం భగవంతుని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని సుసంకల్పం కానిచ్చుకొని భగవంతుడి ధ్యానంలో భగవంతుని నేను ఎలానైనా సరే మానసరోవర పరిక్రమ చెయ్యాలి, మానసరోవర దర్శనం కావాలి అని సంకల్పం చేసుకుంటే ఆ భగవంతుడే మన మనసులో చేరి మనకు అటువంటి శక్తిని, మనటువంటి యుక్తిని, బుద్ధిని మనకు ప్రసాదిస్తాడు. తద్వారా మనం తేలికైన మార్గంలో ప్రయాణం చేయవచ్చని ఆత్మవిశ్వాసం నాకు నెలకొల్లిందండి.
గురువుగారు, నేను కైలాస యాత్రకు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలి అనుకున్నాను. నాకు తెలిసిన వారు రోడ్డు మార్గం ద్వారా వెళ్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పారు. అది వాస్తవమే అంటారా?
రోడ్డు ద్వారా వెళ్ళినప్పుడు పదకొండు పన్నెండు సంవత్సరాలలో వెళ్ళినప్పుడు, వారి సంవత్సరాలు వెళ్ళినప్పుడు పద్దెనిమిది రోజులు పట్టిందండి ఫస్ట్. తర్వాత రాను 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 పద్నాలుగు రోజులు కేటాయించారండి. ఆ రెండు సార్లు పద్నాలుగు పద్దెనిమిది రోజుల ప్రయాణం చూసిన తర్వాత ఇదైతేనే తొమ్మిది రోజులండి, తొమ్మిది రాత్రులు పది పగళ్ళు. అటువంటి ద్వారా విమానం ద్వారా నేను వెళ్ళానండి. నాకు ఎక్కడా ఇరవై నిమిషాల కంటే ఆ ప్రయాణం ఇబ్బంది కలగలేదు. ఆ ప్రస్తుత వాతావరణం మనకు సెట్ అయిపోగానే వెంటనే అక్కడి నుంచి ఎండిపోయాం, కానీ అక్కడ ఉండాలని రూల్ కూడా కనిపించలేదు. ఒక తక్లాకోటి చేరిన తర్వాత బాడీ ఫిట్నెస్ గురించి ఒక రోజు మొత్తం అక్కడ విశ్రాంతి తీసుకొని ఉన్నాము. తద్వారా వెళ్ళొచ్చాము, సులభంగా జరిగిందండి. ఇది మాకు చాలా క్షేమకరంగా సులువైనటువంటి మార్గంలో ఉంది. శరీర బడలిక లేకుండా ఉన్నది. మనం ఎక్కడికప్పుడు హైట్ పెరుగుతున్నా కొద్దీ కొంచెం టైం తీసుకుని అక్కడ విశ్రాంతి తీసుకుని వెళ్ళొచ్చాము. చాలా సులువైన మార్గంలో వెళ్ళ రాగలేమండి. చాలా ఆనందదాయకంగా ఉంది నాకు. కనుక మీరు కూడా వయస్సు మీరిందని అనుకోకుండా అందరూ భక్తులందరూ కూడా మీరు దీని ఆయన అనుగ్రహం అంటే తప్పకుండా మీరు కూడా చేయగలరు అనే ఆత్మవిశ్వాసం పొందగలరు. కనుక ఇంతవరకు కూడా బస్సులో మనం ప్రయాణం చేసినటువంటి శారీరకమైనటువంటి సహకరించకపోవటం కష్టం అనిపించింది. ఇదే హెలికాప్టర్ ద్వారా మనం ప్రయాణం చేస్తే సులువైన మార్గంలో ప్రయాణం చేయగలిగాను, సుఖం అనిపించింది. యాత్రకు ఎక్కడ ఆటంకం లేకుండా వెళ్ళి ఆ ప్రయాణం కూడా నేను పరిక్రమగా చేయగలిగినటువంటి శక్తి నాకు ఇచ్చాడు. చాలా ఆనందదాయకంగా ఉందండి హెలికాప్టర్ ద్వారా.
గురువుగారు, హరికథ చూడామణి బ్రహ్మశ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారితో మీ కైలాస యాత్ర విశేషాలను తెలియజేస్తారా?
ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారు కూడా మా ప్రయాణానికి ప్రధాన కర్తగా వెళ్ళి తీసుకుందామని అనుకున్నాము. ఆయన కూడా ఒప్పుకున్నాడు. దాని ప్రకారంగా ప్రయాణం చేస్తున్నామండి. ఇక్కడ వారితో నేను కోరాను, ఏమండి వచ్చారు, మేము మానసరోవరం ఇలా వెళుతున్నాము, మీరు తప్పకుండా వచ్చి వచ్చేటువంటి భక్తజనులందరూ కూడా భక్తి జ్ఞాన మార్గం చేత మీ సందేశాన్ని అందించాలి, దయచేసి మీరు మా మాట కాదనకుండా రావాలని కోరానండి. కోరిన వెంటనే వారు కూడా సిద్ధం అని చెప్పేసి అన్నారు. తద్వారా వారు వస్తే ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఉన్న కాలంలో కొంతకాలం భగవంతుడి యొక్క ధ్యానంలో నిమగ్నమై భగవంతుడి సేవకు ఇంకా ఉర్రూతలు ఊగుతూ ప్రయాణం చేసే శక్తిని ఆయన ఆయన చెప్పే ఇతిహాసాలలో, పురాణాలలో, ఆయన జ్ఞానంలో ఉన్నదని నేను నమ్మి ఆ విధంగా విశ్వసించానండి. అటువంటి యొక్క భాగ్యం వచ్చిన వాళ్ళకి, ఆయన వచ్చినందుకు మాకు, తీసుకొచ్చినందుకు మీకు, విన్నందుకు, చూసినందుకు, కన్నందుకు భగవంతు అనుగ్రహం సంపూర్ణంగా అందరికి కలగాలని కోరికతో చేస్తున్నామండి. జూన్ నెలలో రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున ఇక్కడి నుంచి సంకల్పం చేసుకున్నామండి. ఈ సంకల్పం ప్రకారంగా మేమంతా కూడా ఆధ్యాత్మిక యాత్ర అనే సంకల్పం చేసుకున్నాము. ఆ సంకల్పంలో భక్తులు కూడా మాకు తోచిన ప్రకారంగా ఇప్పటికీ ఒక అరవై మంది వరకు సమూహంగా కూరారు. మేము కూడా ఈ గ్రూపును తొంభై రెండు మంది కంటే ఎక్కువ పెట్టుకోదలుచుకోలేదు. ఆ తొంభై రెండు మందిలో ఇంకా ముప్పై ముప్పై రెండు మంది మీకు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. తద్వారా మేము వెళ్ళి ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఆ కార్యక్రమం చేయదలుచుకున్నామనండి.
గురువుగారు, కైలాస యాత్ర అనేది చాలా కష్టమైన యాత్ర. ఈ యాత్రలో కొంతమంది మరణిస్తారని భయపెడుతున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
మరణ మాత్రం మాత్రం ఎక్కడ వినలేదండి. ఇది మనం అనుకుంటాం కదా, కైలాస పర్వతం కానీ ఒక భయం అనేది మా మనుషులలో, మానవుడి మనుషులలో ఏర్పడింది. భయం లేదండి. భయం ఉన్నట్టయితే డెబ్బై రెండు సంవత్సరాలు నేను ఎలా వెళ్ళొస్తానండి? కనుక భయం లేదు. మీరు ధైర్యంతో చక్కగా మా ప్రయాణం చేయవచ్చు, చేసే అవకాశాలు ఉన్నాయి. ఆధునికమైనటువంటి కృత్రిమమైనటువంటి వాహనాలు ఉన్నాయి. సంపూర్ణమైనటువంటి భావంతో మనం వెళ్ళవచ్చు. ఏ రకమైన ఇబ్బందులు పడాల్సిన పని లేదు, లేదు, లేదు. ఇంతవరకు నిర్దిష్టమైన భావంగా నేను చెప్తున్నాను.
గురువుగారు, కైలాస యాత్ర ఒకప్పుడు మన భరతవర్షం, భరతఖండం, జంబూ ద్వీపంలో ఉండేది. కానీ ఇప్పుడు టిబెట్లో చైనా వారి ఆధీనంలో ఉంది కదా. మరి పర్మిట్లు, వీసాలు ఎలా తీసుకోవాలి?
ఈ సంకల్పం మాత్రం గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారానే, భరత్ కుమార్ అధినేత అండి దీనికి, ఆయన ద్వారానే సంకల్పించాము. ఈ మూడు పర్యాయాలు వారి ద్వారానే వెళ్ళి రావాలని సంకల్పంలో ఉన్నానండి. అందరికంటే కూడా ఎందరూ ఏ విధంగా ఉండబడేటువంటి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి నేపాల్ వరకు, నేపాల్ నుంచో లేకపోతే కాఠ్మండు, కాఠ్మండు నుంచో లక్నోను అంతవరకు కూడా ఏజెంట్గా తీసుకొని ఇక్కడి నుంచి వాళ్ళు తీసుకొని అక్కడ ఉండబడేటువంటి ఏజెంట్లు మొత్తం ఉంటారండి. అక్కడ ఇక్కడి నుంచి నేపాల్ టు మానస సరోవరం, లక్నో టు మానస సరోవరం, ఇటువంటి ఏజెంట్లను వాళ్ళు చూసి ఈ భక్తులందరూ తీసుకో వాళ్ళకి అప్పగిచ్చేస్తారండి. ఈ వీళ్ళు ఇక్కడ వచ్చేస్తారు, వాళ్ళు అక్కడ ఉంటారు. అక్కడ తర్వాత ఏం జరుగుతుందో వాడికి తెలియదు, వీడికి తెలియదండి. కానీ భరత్ కుమార్ అనేవాడు అట్ట కాదండి. ప్రతి రూట్లో, ప్రతి టూర్లో ఆయన ఉండి మొత్తం భక్తులతో పాటే ఉండి చూయించి తిరిగి తీసుకొచ్చి మళ్ళా తెంచేంత వరకు ఆయన బాధ్యతగా స్వీకరిస్తారు. కాబట్టి ఆయన యందు నాకు ఆసక్తి, ఆయన యందు ఉండబడేటువంటి కృతజ్ఞతాభావం, ఒక దృఢ విశ్వాసం. నాకు ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా కానీ ఆయన తట్టుకొని పరిష్కారం చేయగలడు. గతంలో నాకు తెలిసినంత వరకు అతనికి ఒకసారి ఇలాగే ఆయన ప్రయాణంలో ఒక హార్ట్ పేషెంట్ వస్తే కూడా ఇబ్బంది అయితే కూడా మొత్తం త్యజించి ఆయన దగ్గరుండి హాస్పిటల్ చేర్చి మళ్ళా హాస్పిటల్ నుంచి హైదరాబాద్ తీసుకొచ్చేంత వరకు ఆయనకు ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుని ఉన్నాడండి. అటువంటి వాళ్ళు దేవుడు ఎక్కడో లేడయ్యా భరతు, నీలోనే ఉన్నాడని చెప్పేసి స్పష్టంగా వాళ్ళు నా కళ్ళ ముందరే చెప్పి నమస్కారం చేసిన పోయిన వాళ్ళు ఉన్నారండి. అటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాను కాబట్టే గాయత్రి టూర్స్ ద్వారానే వెళ్ళాలనే సంకల్పం, దృఢ సంకల్పం ఉందండి. అందుకనే దీనికే ఎక్కువ మక్కువ నేను చూపిస్తున్నానండి. నేను చూపించడమే కాకుండా నాకు తెలిసినటువంటి బంధువులు, తెలిసినటువంటి భక్తులు, తెలిసినటువంటి పురోహిత వర్గంలో ఉన్నవాళ్ళు అందరికీ నేను చెప్తున్నానండి.
గురువుగారు, కైలాస మానస సరోవర యాత్రా విశేషాలని మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మాకు తెలియజేశారు. మీకు ఆ కైలాసనాథుని అనుగ్రహంతో ఇంకా మూడుసార్లు కైలాస యాత్ర చేయాలనే మీ సంకల్పం నెరవేరాలని, ఈసారి నేను కూడా మీతో కలిసి యాత్ర చేయాలనే నా కోరిక నెరవేరాలని కోరుకుంటూ ధన్యవాదములు గురుగారు.
శంచ మే వయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వత్సశ్చ మే చతశ్చ మే అనేటువంటి వాక్యం చమక వాక్య ప్రమాణం ఉంది. ఆ ప్రమాణం వల్ల ఆ భగవంతుడు ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం యాత్రికులందరూ కూడా కలిగి సర్వే జనాః సుఖినో భవంతు, సర్వ సుఖానుభవ సిద్ధిరస్తు, యాత్రా సంపూర్ణ ఫల సిద్ధిరస్తు. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో తవారాధనం.
హరికథా చూడామణి బ్రహ్మశ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారితో కైలాస మానస సరోవర యాత్ర జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు. సంప్రదించండి eight nine double seven three four nine six nine six.